తెలంగాణలోని బొగ్గు బ్లాకులను వేలంపాట లేకుండా కేంద్ర ప్రభుత్వం సింగరేణి సంస్థకే కేటాయించాలని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, ఆర్జీవన్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సింగరేణి బొగ్గు మన సింగరేణి హక్కు అంటూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలంపాటను వ్యతిరేకిస్తూ సోమవారం ఆర్జీవన్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ముందుగా జీఎం కార్యాలయం సమీపంలోని మాదిరెడ్డి భాస్కర్రావు విగ్రహానికి పూలమాల వేసి అనంతరం జీఎం కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మడ్డి ఎల్లాగౌడ్, రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలంపాట ద్వారా సింగరేణి సంస్థ నిర్వీర్యం చేయడానికి పూనుకుందని తెలిపారు. ప్రాణాలకు తెగించి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నదే మన ఉద్యోగాలు మనకు, మన నీళ్లు నిధులు మనకు కావాలని అన్నారు. అలాంటప్పుడు మన బొగ్గు బ్లాక్లను కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతుంటే చూస్తూ ఊరుకోబోమని అన్నారు. సింగరేణి సంస్థ మనుగడ కోసం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, అవసరమైతే సమ్మె కూడా వెనకాడబోమని తెలిపారు. గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న నూతన బొగ్గు గనులను తెలంగాణలో ఉన్న సింగరేణికి ఇవ్వాలని 1945లో నైజాం పరిపాలనలో ఒప్పందం చేసుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. నూతన బొగ్గు గనులను సింగరేణికి ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ అనేక కార్మిక వ్యతిరేక విధానాలను చేపట్టి కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాసే విధంగా కార్మిక వ్యతిరేక చట్టాలను రూపొందించి అమలు చేయడాన్ని వారు కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. బొగ్గు గనుల వేలంపాటను రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకొని సింగరేణికి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
వ్యాప్తంగా ఏదైతే బొగ్గు గనులు వేలం వేస్తున్న సందర్భంగా ఇలా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అన్ని జిఎం ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలు కూర్చుండడం జరుగుతుంది. ఎందుకంటే 130 సంవత్సరాల చరిత్ర గల సింగరేణిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొండిగా ఎంత చెప్పినా వినకుండా ఇలా మొండిగా కార్మిక హక్కులను కాలరాస్తూ 44 చట్టాలను 4 కోట్లు విభజిస్తూ ఇలా సింగరేణి బావులను మనకు కాకుండా వేలం వేసి కొంతమంది గుత్త పెత్తందారులకు కట్టబెట్టడానికి ఈరోజు వేలం వేయాలని చెప్పి కొత్త నినాదం తీసుకొచ్చిన సందర్భంలో ఇలా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మొన్న 5 తారీఖు రోజు కూడా అన్ని జిల్లా కేంద్రాల ముందు కార్యాలయం ముట్టడించి నిరసన చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఈ రోజు నుండి సింగరేణి వ్యాప్తంగా 5 జిఎం ఆఫీసుల ముందు మొత్తం ఈ రోజు నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఈ నిరాహార దీక్షలు 12 తారీఖు వరకు జరుగుతున్నాయి. 12 తారీఖు వరకు కనుక ఏదైతే ఈ వేలం పాటలు రద్దు చేయకపోతే మళ్ళీ సింగరేణి వ్యాప్తంగా కూడా నిరసనలు సమ్మెలు చేయడం ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇలా కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించే బాధ్యత ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఉన్నది. ఎందుకంటే ఇలా ఈ సింగరేణిలో లాభం వస్తుంది. ఇలా ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా లాభం వచ్చే సంస్థ ఏది అని అంటే సింగరేణి సంస్థే.
చేస్తూ ఉన్నారు. ఈ బొగ్గు గనుల వేలం గిట్లా ఆపపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్ర రూపం దాల్చి కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఆపమని తెలియజేస్తున్నాం. అదేవిధంగా సింగరేణికి చెందిన ఏదైతే నైజాం నవాబ్ ఉన్నప్పుడే ఈ సింగరేణి దక్కన్ కంపెనీ ఉన్నప్పుడు అప్పుడు మొట్టమొదటి సంఘం ఏఐటీయూసీ పుట్టి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ పుట్టింది. అప్పుడే దీన్ని దక్కన్ కంపెనీగా ఉన్నదాన్ని సింగరేణిగా నామకరణం చేయడం జరిగింది. ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న బొగ్గు గనులన్నీ మన సింగరేణి మన తెలంగాణకే దక్కాలని ఆ రోజు నైజాం నవాబు కూడా మనకు రాసిచ్చిన చరిత్ర ఉంది. దాని ప్రకారమే ఇవాళ మనం కొట్లాడుతూ ఉన్నాం. ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో మనం సింగరేణి అన్వేషించిన బొగ్గు గనులు ఈ 4 బ్లాక్లే కాకుండా ఇంకా 10 బొగ్గు గనులుగా ఉన్నాయి. ఇవాళ ఈ బొగ్గు గనుల వేలం వేసి పోయినట్టయితే ఇలా మనం ఏదైతే తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణను సాధించుకున్నామో, తెలంగాణ సాధించుకున్నప్పుడు మనది ఒకటే నినాదం ఏంటిది? మన ఉద్యోగాలు మనకే కావాలి, మన నీళ్లు మనకే కావాలి, మన నిధులు మనకే కావాలని పోరాడి గెలిపించుకున్నాం. కాబట్టి ఇవాళ మన తెలంగాణ ఏదైతే సింగరేణి బొగ్గుందో తెలంగాణ హక్కు అనే నినాదంతో ఇవాళ అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. ఆ ఉద్యమాలు చేసి ఇవాళ సింగరేణికే దక్కేలాగా చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తామని, ఈ ఉద్యమాన్ని ఇంకా అవసరం అనుకుంటే తీవ్ర రూపం దాల్చైనా, ధర్నాలు చేసైనా, సమ్మెకు కూడా పిలుపునిచ్చి సమ్మెకు కూడా వెనకాడమని ఇవాళ ఏదైతే సింగరేణిలు సమ్మె చేస్తేనే ఇవాళ తెలంగాణ వచ్చింది. ఈ బొగ్గు గనులు వేలాన్ని ఆపాలన్నా సమ్మె చేసైనా కానీ ఈ సింగరేణికే బొగ్గు గనులను దక్కించు.
ఈ దీక్షలో ఏఐటీయూసీ ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు Sankhya Ashok, pit secretary Navala Srinivas, pit committee నాయకులు ఉప్పులేటి తిరుపతి, ఏగోలపు శంకరయ్య, నేరళ్ల తిరుపతి, సిర్ర మల్లికార్జున్, నంది నరేష్, శేషాల మల్లయ్య, కొరిమి శ్రావణ్ కుమార్, పోలు మల్లేష్, సొతుకు కృష్ణ, మోరే సమ్మయ్యలు కూర్చోగా, ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మధ్యల దినేష్, ఎం సంపత్, తాని రాజబాబు, ఆఫీస్ కార్యదర్శి తోడుపునూరి రమేష్ కుమార్, చేప్యాల మహేందర్రావు, బోడకుంట కనకయ్య, జనగామ జగదీశ్వర్, కల్వల జగన్లు పాల్గొని తమ సంఘీభావం తెలిపారు.